హలో అందరికీ నమస్తే, నా పేరు Swathi. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మునగాకుతో పెసరపప్పు కాంబినేషన్లో చాలా టేస్టీగా మంచి హెల్తీ డిష్ చూపించబోతున్నాను. ఇది కర్డ్ రైస్తో కానీ ఆర్ మిల్లెట్స్తో కానీ వేడివేడిగా తినేస్తే చాలా హెల్తీ అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే ఇలా చూపిస్తున్న విధంగా ఒక 2 మునగాకు కట్టలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా వాష్ చేసుకొని ఇలా ఆకులన్నీ సెపరేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మునగాకునంతటిని ఇలా సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరుక్కోవడం వల్ల ఆకులన్నీ చక్కగా బాయిల్ అయ్యి మనకి ఏమాత్రం తినేటప్పుడు ఇబ్బందిగా ఉండదు. ఆ తర్వాత పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు క్వాంటిటీ ఎంత అని ఉండదు, మన కర్రీకి సరిపడేటట్టు తీసుకోవాలి. సో నేనైతే ఒక చిన్న టీ గ్లాస్లో హాఫ్ వరకు తీసుకొని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెసరపప్పును నానబెట్టుకున్నాను. ఆ తర్వాత కుక్కర్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మునగాకు, పెసరపప్పు, అదేవిధంగా ఉప్పు, పసుపు వేసుకొని వీటన్నింటినీ ఒక 2 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా 2 మినిట్స్ పాటు బాగా కలుపుకుంటే సరిపోతుంది. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా ఇదంతా బాగా మిక్స్ అయ్యి కొంచెం వేగగానే దీనిలో ఉడకడానికి సరిపడే వాటర్ వేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 to 4 whistles medium to high ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మూత తీసి చూస్తే మునగకూర అదేవిధంగా పెసరపప్పు ఇదంతా చక్కగా బాయిల్ అయి ఉంటుంది. దీన్ని వేడి మీదనే పప్పు గుత్తితో కొంచెం ప్రెస్ చేస్తే చక్కని కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీనికోసం తాలింపు పెట్టుకుందాం. పోపు కోసం ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ ఒక 5-6 కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా పోపు దినుసులన్నీ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, మీ కారానికి సరిపడే 2 నుంచి 3 ఎండుమిర్చి వేసుకొని వీటన్నింటినీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ పోపు మొత్తాన్ని వేయించుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ రాగానే దీనిలో ఆల్రెడీ మనము ఉడికించుకున్నటువంటి మునగాకు పెసరపప్పును దీనిలో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యాక ఒక 2-3 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం కర్రీ చిక్కగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని ఇలా నేను ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికించుకుంటే కర్రీ అనేది కాస్త దగ్గర పడి బాగుంటుంది టేస్ట్. సో ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇలా చూపిస్తున్న విధంగా దీన్ని కర్డ్ రైస్ కానీ ఆర్ మిల్లెట్స్తో కానీ వేడివేడిగా తినేస్తే చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఈ కర్రీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది వీడియో కింద అయితే కమెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.